అన్నమయ్య జిల్లా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుమారుడు, టీడీపీ యువ నాయకుడు నల్లారి అమర్నాథ్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. పీలేరులో తెలుగు యువత నేత రియాజ్ ఆధ్వర్యంలో నల్లారి అమర్నాథ్ రెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి, బాణాసంచా కాల్చి ఆనందంగా జరిపారు. కలికిరిలో తెలుగు యువత నేత దివాకర్ ఆధ్వర్యంలో నల్లారి అమర్నాథ్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.